టాలీవుడ్ యంగ్ హీరోలు, మీడియం రేంజ్ స్టార్లు అంతా ఇప్పుడు ప్రయోగాలకే సలాం అంటున్నారు. Vishwak Sen అలానే ఒకే దెబ్బకి రెండు పిట్టలంటున్నాడు. ఆ విషయంలో Sri Vishnu 2 అడుగులు ముందుకేశాడు. బెల్లంకొండ సీను మాత్రం రెండు పడవల ప్రయాణంలో రిస్క్ లేదంటున్నాడు.
ఓరి దేవుడా మోషన్ పోస్టర్తో మరో ప్రయోగానికి రెడీ అయ్యాడు Vishwak Sen. మొన్నే గామి అంటూ ఓ చిన్న టీజర్తో షాక్ ఇచ్చాడు. అశోకవనంలో అర్జున కళ్యాణం అంటూ ఏజ్ బార్ పాత్రతో ప్రయోగం చేశాడు. పాగల్ పంచ్ తర్వాత కూడా ప్రయోగాల దారిలోనే దూసుకువెళ్తున్నాడు Vishwak Sen. Sri Vishnu అంటేనే ఎక్స్పెరిమెంట్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ఆ బ్రాండ్ ఇమేజ్ కి తగ్గట్టే రిజల్ట్ తో సంబంధం లేకుండా ప్రయోగాలు చేస్తున్నాడు ఈ హీరో. కొత్తగా అర్జున ఫల్గుణ అంటూ యంగ్ టైగర్ అభిమాని పాత్రలో షాక్ ఇవ్వబోతున్నాడు. టీజర్తో ఆల్రెడీ దుమ్ము దులిపేస్తున్నాడు. రాజరాజ చోర అంటూ మొన్నటికి మొన్న హిట్ సొంతం చేసుకున్నాడు. అంతకుముందు గాలి సంపత్ అంటూ ప్రయోగాలు చేసి చేతులు కాల్చుకున్నాడు. బ్రోచే వారెవరుడా మూవీతో హిట్ సొంతం చేసుకున్నాడు. ఇలా ఏడాదికి 2-3 సినిమాలతో ప్రయోగాలు కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. టాలీవుడ్లో ఒక్కో సీజన్లో ఒక్కో యంగ్ హీరోల బ్యాచ్ ప్రయోగాలతో దూసుకువెళ్తోంది. ప్రజెంట్ ఎక్స్పెరిమెంట్స్ విషయంలో Vishwak Sen, Sri Vishnu మంచి స్పీడ్ మీదున్నారు. వరుస పెట్టి సాహసాలతో రిస్క్ చేస్తున్నారు. రాక్షసుడు అంటూ తమిళ రాక్షసన్ తప్ప మరో హిట్ లేక తికమకపడ్డ హీరో బెల్లంకొండ సీను ఇప్పుడు ఒకేసారి ప్రభాస్ ఛత్రపతి హిందీ రీమేక్ తో పాటు స్టువర్టుపురం దొంగ అంటూ ప్రయోగం చేస్తున్నాడు. ఒకటి కమర్షియల్ ప్రాజెక్ట్, మరొకటి ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్ట్. ఇలా ఒకేసారి రెండు పడవల ప్రయాణంలో బిజీ అయ్యాడు ఈ యంగ్ హీరో.